సైన్స్ 6 నుంచి 10వ తరగతి చదివే పిల్లలు ఈ సబ్జెక్టును అర్థం చేసుకోవాలంటే కేవలం పుస్తకాలు చదివితే సరిపోదు. పుస్తకంలో ఏం చదివామో దాన్ని కృత్యాల ఆధారంగా నేర్చుకుంటేనే సైన్స్ బోధపడుతుంది. కానీ అలాంటి ప్రయోగశాలలు ప్రభుత్వ బళ్లలోనూ ప్రైవేటు పాఠశాలల్లోనూ అందుబాటులో లేవు. అందుకే 10వ తరగతిలోపు విద్యార్థుల కోసం మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు టిఎస్ శ్రీధర్ సొంత ఖర్చులతో సైన్స్ ల్యాబ్ను అందుబాటులోకి తీసుకువచ్చారు. ఏడాదిన్నర కాలంగా ఉచితంగా ల్యాబ్ సేవలు అందిస్తున్నారు. ఆ ల్యాబ్ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
పుస్తకాల్లో చదివితేనో గురువులు బోధిస్తేనో విద్య పూర్తిగా అవ్వదు. అదే ప్రయోగాత్మకంగా ఆ విద్యను నేర్చుకుంటే కలకాలం ఆ చదువు గుర్తుంటుంది. అందుకే సైన్స్ లాంటి సబ్జెక్టులను ప్రయోగశాలల్లో ఎక్కువగా ప్రయోగాల ద్వారా బోధిస్తుంటారు. కానీ ప్రభుత్వ బళ్ళలో కానీ ప్రైవేటు బళ్ళలో కానీ ఇలాంటి ప్రయోగశాలలు అందుబాటులో ఉండవు. ఈ కొరతను తీర్చడానికి వినూత్నంగా ఆలోచించారు మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి చెందినటువంటి ఉపాధ్యాయులు శ్రీధర్. ఆయన తన సొంత ఖర్చులతో 12 లక్షల రూపాయలను వెచ్చించి తన ఇంటి పైనే ఒక సైన్స్ ల్యాబ్ను ఏర్పాటు చేశారు. ఇందులో ప్రభుత్వ, ప్రైవేటు విద్యార్థులకు ఉచితంగా ప్రయోగాలు చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నారు. దీంతోపాటు సమ్మర్ క్యాంపులు నిర్వహిస్తూ సైన్స్ పట్ల విద్యార్థులకు ఆసక్తి పెరగడానికి ఆయన తన శాయశక్తులా కృషి చేస్తున్నారు. ఇంతకీ ఆయన ఏర్పాటు చేసినటువంటి ల్యాబ్ ఎక్కడుంది, ఆ ల్యాబ్లో విద్యార్థులు ఎట్లా వినియోగించుకుంటున్నారు, దీంతోపాటు ఆ ల్యాబ్ను వినియోగించుకోవటం వల్ల విద్యార్థులు ఏ విధంగా లాభపడ్డారు, ఈ వివరాలు మనం తెలుసుకోవడానికి ఆయన ల్యాబ్ వద్ద మనం ఉన్నాం. ఆ ల్యాబ్ ఎలా ఉంది, ఇతర వివరాలు మనం తెలుసుకుందాం. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి చెందినటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయుడు శ్రీధర్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఆయన ల్యాబ్ విశేషాలు తెలుసుకుందాం. సార్, మీరు సొంత నిధులతో ప్రభుత్వ, ప్రైవేటు విద్యార్థుల కోసం ఈ ల్యాబ్ ఏర్పాటు చేశారని మాకు తెలిసింది. అది తెలుసుకునే మేము ఇక్కడికి రావడం జరిగింది, ల్యాబ్ కూడా చూడడం జరిగింది. సో ఏంటి అసలు ఈ ల్యాబ్ ఏర్పాటు చేయాలన్న సంకల్పం అసలు మీకు ఎందుకు వచ్చింది? సొంత నిధులు ఖర్చు పెట్టి మీరు ఎందుకు దీన్ని ఏర్పాటు చేశారు?
ల్యాబ్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ముఖ్యంగా శాస్త్రవేత్తలను తయారు చేద్దాము. ముఖ్యంగా మన పాలమూరు ప్రాంతం నుంచి మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కానీ ప్రైవేట్ స్కూల్ పిల్లలు కానీ ఎవరికైనా సరే ఒక మంచి ఇన్నోవేషన్స్ ఉండేటువంటి స్కిల్ ఉంది అన్నట్టు. సో అట్లాంటి పిల్లలకు ఒక మంచి ప్లాట్ఫామ్ అందిద్దాము, అది కూడా ఉచితంగా అందిద్దాము, వాళ్ళని శాస్త్రవేత్తలుగా మారుద్దాము అన్న సంకల్పంతో కోవిడ్ టైంలో నాకు వచ్చినటువంటి మా మేడంకు ఇద్దరు కలిపి వచ్చినటువంటి శాలరీలో 12 లక్షలు వెచ్చించి ఈ ల్యాబ్ను మా ఇంటి పైననే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఏ పిల్లలైనా సరే మనము వినియోగించుకోవడానికి అవకాశం ఉంది. దీంతో పాటుగానే మనకు శాస్త్రవేత్తలే కాకుండా ఒక మంచి సిటిజన్గా తయారు చేయడానికి కావాల్సినటువంటి ఇతర సబ్జెక్టులు, తర్వాత ఇతర యాక్టివిటీస్కి సంబంధించినటువంటి సపోర్ట్ కూడా పిల్లలకు, విద్యార్థులకు ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్.
ఓకే, సో దీన్ని ఎవరు వినియోగించుకోవచ్చు?
ఎవరైనా అంటే ఎవరైనా రావచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ క్రౌడ్ కాకుండా ఉండడం కోసం ఏం చేసామంటే జస్ట్ ముందు కనుక మాకు కన్ఫర్మేషన్ ఇస్తే, సార్ మా స్కూల్ నుంచి మేము ఇంతమంది పిల్లల్ని పంపిస్తున్నాము అని అంటే ఒక 100కు మించకుండా మేము అలో చేస్తున్నాం సార్. ఇక్కడ ఈవెన్ దూర ప్రాంతాల నుంచి, హైదరాబాద్ నుంచి కూడా ఈ ల్యాబ్కు వస్తున్నారు సార్ పిల్లలు.
సో ఏంటి ఇక్కడ ఏమేమి ఉంటాయి అంటే మీరు ఏ ఏ సబ్జెక్టులకు సంబంధించి ఇక్కడ ఏముంటాయి, ఏం వినియోగించుకోవచ్చు?
ఫిజిక్స్కి సంబంధించినవి ఉన్నాయి, కెమిస్ట్రీకి సంబంధించినవన్నీ ఉన్నాయి, తర్వాత బయాలజికల్ సైన్స్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు సో అన్ని దాదాపుగా 98% ఎక్స్పెరిమెంట్స్ ఇక్కడ వాళ్ళు ఇక్కడ చేసుకోవడము, వాళ్ళు దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడము, సాటిస్ఫై కావడము, దాని మీద డౌట్స్ను కూడా క్లారిఫై చేసుకోవడం జరుగుతుంది సార్ ఇక్కడ.
వాళ్ళకు అంటే విద్యార్థులకు ఇవ్వటం మీరు ఫ్రీగానే ఇస్తారా లేకపోతే ఏమైనా పేమెంట్ చేయాల్సి? ఎక్స్పెరిమెంట్ అంటే ఖర్చుతో కూడుకున్నటువంటి పని. ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడల్లా కొంత ఖర్చు అవుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు యాసిడ్స్ కానీ లేకపోతే మిగతా పరికరాలు కానీ కొన్ని అయితే ఫిక్స్డ్గా ఉంటాయి, వాటిని మార్చాల్సిన అవసరం ఉండదు. కానీ కొన్ని ఎక్స్పెరిమెంట్ చేసిన కొద్దీ అయిపోతుంటాయి. సో మెటీరియల్ ఎక్కడి నుంచి మీరు కలెక్ట్ చేస్తారు? ఇవన్నీ ఫ్రీగా విద్యార్థులకు అందుబాటులో ఉంచుతారా?
సో ఈ మెటీరియల్ అంతా కూడా ఫ్రీగానే ఇస్తాము, ఏం ఛార్జ్ చేయము. ప్లస్ ఈ మెటీరియల్ అంతా కూడా మేము హైదరాబాద్ నుంచే కొనుగోలు చేస్తాం అన్నట్టు. సో ఇది యాక్చువల్గా మా ఉద్దేశమే ఫ్రీగా ఒక ప్లాట్ఫామ్ ఇవ్వాలన్న ఉద్దేశం కాబట్టి డబ్బులు అయితే మేమేం ఛార్జ్ చేయట్లేదు సార్. ఫస్ట్ ఇయర్ అయితే మేము మొత్తం మా పాకెట్ నుంచే మేము పెట్టుకోవడం జరిగింది అన్నట్టు. ఎప్పుడైనా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఈ ల్యాబ్ యాక్టివిటీస్కి దానికైతే ఈ సంవత్సరము ల్యాబ్ యాక్టివిటీస్కి అయితే మన ఎంఎస్ఎన్ ల్యాబొరేటరీస్ వాళ్ళు మాత్రం మనకు సపోర్ట్ చేస్తున్నారు సార్. ఈ అకాడమిక్ ఇయర్కి అయ్యే ల్యాబ్ ఖర్చులంతా కూడా నియర్ అబౌట్ ఒక 50,000 దాకా మనకు వాళ్ళు ఎంఎస్ఎన్ ల్యాబ్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అట్లా పెద్ద పెద్ద ప్రోగ్రాంలకు మాత్రమే మేము ఎవరికన్నా డోనర్స్ దగ్గర తీసుకుంటాం, కానీ చిన్న చిన్న యాక్టివిటీస్ గురించి అయితే మేము ఎప్పుడు కూడా డబ్బులు ఏం తీసుకోము సార్.
ఓన్లీ విద్యార్థులే డైరెక్ట్గా ప్రయోగాలు చేస్తారా? ఎవరైనా ఫెసిలిటేట్ చేయడానికి కానీ కోచింగ్ చేయడానికి కానీ ఎవరైనా అందుబాటులో ఉంటారా సండేస్లో కానీ డైలీ వర్క్లో కానీ?
అది ఒక టీం ఉందన్నట్టు, ఒక టీం. సో ఆ టీం మిత్రులందరూ కూడా వారి వారి తీరిక సమయం చేసుకొని తప్పకుండా ఈ హాలిడేస్ రోజు మొత్తం డే లాంగ్ ఇక్కడ సర్వీస్ ఇస్తారు అన్నట్టు. వాళ్ళే పరికరాలను తీసుకుంటారు, చేస్తూ ఉంటారు. మనం జస్ట్ గైడ్ చేసి ఏమన్నా పొరపాట్లు జరుగుతూ ఉంటే మేము ఇట్లా కాదు అట్లా అని చెప్పేసి చెప్పి వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ మేము చేయిస్తుంటాం అన్నట్టు.
ఓకే, ఏ టైంలలో వినియోగించుకోవచ్చు? సెలవు రోజులలో ఎట్లా, సాధారణ రోజులలో ఎట్లా? ఈ డైలీ యాక్టివిటీస్ కాకుండా ఇంకా స్పెషల్ యాక్టివిటీస్ మీరు ఏమైనా చేస్తారా?
అంటే హాలిడేస్లో ఫుల్ టైం సార్ ఇది. హాలిడేస్లో మామూలుగా 9:30కి విద్యార్థులు వస్తారు అన్నట్టు. విద్యార్థులు వచ్చి ఒక మినీ లైబ్రరీ పెట్టాము. మినీ లైబ్రరీలో బుక్స్ అన్ని చదివిన తర్వాత వాళ్ళు మైక్ తీసుకొని మాట్లాడిన తర్వాత ఎక్స్పెరిమెంటేషన్ ఇవి చేస్తాము. సాయంత్రం 4:35 దాకా ఇక్కడే సైన్స్ ఎంజాయ్మెంట్ ఉంటుంది సార్. వర్కింగ్ డేస్లో ఏంటి అంటే ఇక నేను కూడా స్కూల్కి వెళ్ళాల్సి ఉంది కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఏంటి అంటే పిల్లలు ముందే ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే, సార్ మేము ఇద్దరం వస్తాము, ఒకరం వస్తాము అని మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే, ఈవినింగ్ అవర్స్ వర్కింగ్ డేస్లో evening hours 6 to 8 o'clock అన్నట్టు. ఒక్కొక్కసారి పిల్లలు లేట్ అయితే 9 వరకు కూడా ఉన్న రోజులు కూడా ఉన్నాయి సార్. అట్లా అంటే నా రోల్ ఏంటి కంట్రీలో అనేటువంటి థీమ్తో, తర్వాత టాలెంట్ టెస్ట్లు నిర్వహించడం కానీ, my talent అనేటువంటి ప్రోగ్రామ్ కానీ, మూఢనమ్మకాల మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, తర్వాత సోలార్ ఎక్లిప్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, సో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చాలా చేస్తుంటాము. దీనికి అదనంగా ఒకటి స్పెషల్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే సమ్మర్లో సార్, సమ్మర్లో 3 రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ మేము నిర్వహించినాం సార్. 100 మంది పిల్లలను తీసుకెళ్లి డిఆర్డిఓ ఆర్సీఐ విజిట్ చేయించి అక్కడ ఉండే సైంటిస్టులతో ఇంటరాక్షన్ అన్నట్టు ఈ విధంగా బ్రహ్మాండమైనటువంటి ఎక్స్పోజర్ పిల్లలకు ఇవ్వడం జరిగింది. 6th class నుంచి 9th class ఉండేటువంటి పిల్లలకు ఆన్లైన్ ప్రోగ్రామ్ చేసాం.
ఇప్పుడు ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు. ఓకే, సో ఫలితాలు ఎట్లా ఉన్నాయి స్టూడెంట్స్?
ఒక ముగ్గురికి 10 GPA వచ్చినాయి మా ల్యాబ్కి వచ్చేటువంటి పిల్లలకి.
అంటే
ఈ అకాడమిక్స్ అయితే మంచి రిజల్ట్స్ అయితే వచ్చినాయి సార్ ఇప్పటి వరకు అయితే. ఇంకా ఇక్కడ పాల్గొనేటువంటి పిల్లలు కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కూడా స్టార్ట్ చేయడం మొదలు పెట్టిండ్రు. లాస్ట్ ఇయర్ అద్వైత్ అనేటువంటి ఒక అబ్బాయి బ్యాటరీతో సైకిల్ తిరిగేటువంటి ఒక ఇన్నోవేషన్ చేసిండు అన్నట్టు. ఇంకొక అబ్బాయి మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఎమర్షన్ హీటర్ దాని నుంచి వచ్చే ప్రమాదం నుంచి తట్టుకోవడం కోసం ఒకటి ఇన్నోవేషన్ కనుక్కున్నాడు అన్నట్టు. మేము తప్పకుండా అట్లా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తాం కొత్త ఇన్నోవేషన్స్ కోసం.
సో ఫ్యూచర్ ప్లాన్ ఏంటి?
ఏదన్నా ఒక మండలాన్ని అట్లా అడాప్షన్ చేసుకొని మొత్తం సైన్స్ లో వైబ్రేషన్ వచ్చేట్టుగా ఏమన్నా మనం ఏమన్నా మార్చగలమా అనేది ఒక ప్లాన్ ఉందన్నట్టు. మొబైల్ సైన్స్ వ్యాన్ ఒకటి పెట్టుకోవాలని అనుకుంటున్నాం అన్నట్టు. అమ్మాయిలకు ఒకటి ఆర్ఫనేజ్ ఒకటి మెయింటైన్ చేయాలి. ఏ రంగం అంటే ఆ రంగంలో నిష్ణాతులైనటువంటి అమ్మాయిలను తయారు చేయాలి అనేది మాత్రం నా చివరి సంకల్పంగా ఉంది సార్. సో ఇది మా విజన్ 2040 నాటికి మంచి స్టూడెంట్స్ తయారు చేసి, మంచి సైంటిస్టులను తయారు చేసి నోబెల్ ప్రైజ్ తీసుకొని రావాలి, అట్లాంటి విద్యార్థులను తయారు చేయాలని సంకల్పం సార్.
సో ఈ ల్యాబ్ను వినియోగించుకున్నటువంటి విద్యార్థులు ఏమంటున్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది అనేది కూడా మనం తెలుసుకుందాం.
థియరీ లాగా చదువుతాం, అవి మనకు గుర్తుండవు. కానీ ఇక్కడ క్యాంప్ లో మాకు ఏం చేశారంటే ఎక్స్పెరిమెంట్స్ మా ద్వారానే చేయించి మాకు చాలా రోజులు గుర్తుండేటట్టు చేసిండ్రు. ఇంకా CCMB, NIN, DRDA అట్లాంటివి అన్ని కూడా చూసొచ్చాం మేము. ఇస్రో కూడా వెళ్ళొచ్చాం. హాలిడేస్ ఉన్నన్ని డేస్ మాకు డైలీ ఇక్కడ రావడం, చదువుకొని ఎక్స్పెరిమెంట్స్ చేయించుకోవాలి, మాకు డౌట్స్ ఉన్నవి ఎక్స్ప్లెయిన్ చేయించుకొని వెళ్ళాలి. ఇంకా ఈ ల్యాబ్ లో ఎక్స్పెరిమెంట్స్, ఆ సబ్జెక్ట్స్ పైన మనం ఎక్స్పెరిమెంట్స్ చేసుకోవచ్చు. ఫిజిక్స్ అయితేనేమో యాక్టివిటీస్, ఆ యాక్టివిటీస్ ఏమున్నాయో అన్ని ఎక్స్పెరిమెంట్స్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్క యాక్టివిటీ కూడా. ఇంకా బయోలో హార్ట్, లంగ్స్ అవన్నీ కూడా మాకు చూపించారు. అంటే షిప్ ఉంటది కదా, షిప్ అవన్నీ చూపించారు మాకు డైరెక్ట్ గా, అవి ఏ పార్ట్ ఎక్కడ ఉంటది, ఏ పార్ట్ ఎలాగుంటది అని. ఇంకా మ్యాథ్స్ లో మాకు మ్యాథ్స్ టీచర్స్ ద్వారా మీకు ఏ ప్రాబ్లం ఎలా చేయాలి, ఏ ఫార్ములాస్ బాగా ఇది చేసుకోవాలి, ఇంకా ప్రతి సబ్జెక్ట్ పైన మాకు బాగా అవగాహన కలిగించారు ఈ 4 సబ్జెక్ట్స్ పైన. ఇంకా మ్యాథ్స్ టీచర్స్ ద్వారా మాకు డౌట్స్ క్లియర్ చేయడం కానీ, ఆ ప్రాబ్లమ్ ఇంకా ఎన్ని వేస్ అలా చేయొచ్చు, ఒక ప్రాబ్లమ్ ని ఎంత ఈజీ గుర్తు పెట్టుకోవచ్చు అని చెప్పారు.
సమ్మర్ క్యాంప్ లో మేము 11 డేస్ ఉన్నాము. ఆ 11 డేస్ లో మాకు మేము కొత్తగా పరిచయం అయిన సందర్భాలు కూడా ఉన్నవి. ఆ డిబేట్ పెట్టడం ద్వారా మాకు మేము ఏది మంచి ఏది చెడు అని తెలుసుకుంటాము. నెక్స్ట్ ఏంటంటే మాకు సిలబస్ చెప్తారు. సిలబస్ చెప్పడం ద్వారా మనం విన్న దానికంటే చూసింది చేసింది బాగా గుర్తుపెట్టుకుంటాం అని చెప్పేసి మేడం వాళ్ళు మాకు లెసన్ చెప్పేసి ల్యాబ్ యాక్టివిటీస్ చేస్తారు. ల్యాబ్ యాక్టివిటీస్ మాతోనే చేపిస్తారు. ఇట్లా చేయాలి అట్లా చేయాలని మమ్మల్ని క్వశ్చన్స్ అడిగితే మాతోనే ఆన్సర్ చేయించే వాళ్ళు. అంటే మనం ఎంత చదువుకున్నాం అన్నది కాదు, మనము దాని ద్వారా మనం ఎంత అర్థం చేసుకున్నాం, మన జీవితంలో మనం ఎంత అనువదించుకున్నాం అన్నది కూడా దాని ఇంపార్టెంట్. నిద్ర లేపి అడిగినా కూడా చెప్పే విధంగా మాకు అట్లా ప్రాక్టీస్ చేసేసారు.
ఇక్కడ రాగానే లైబ్రరీలో బుక్స్ తీసుకొని చదువుకోవాలి. మళ్ళీ దానిలో చదివిన అంశాలు అక్కడికి స్టేజ్ పైకి వెళ్ళి నిర్భయంగా చెప్పాలి. ఎక్స్పెరిమెంట్స్ చేయిస్తారు. అందుట్లో మనమే స్వయంగా వెళ్ళి తీసుకోవాలి. అది మనం వెతుక్కొని తెలుసుకోవాలి. మళ్ళీ దాన్ని ఎట్లా కలపాలి అనేది సార్ వాళ్ళు పక్కనే ఉండి గైడ్ చేస్తారు. మన టెక్స్ట్ బుక్ లో చూసిన దానికంటే డైరెక్ట్ మనం చేసేది ఎక్కువ గుర్తుంటది. ఓన్లీ లంచ్ బాక్స్ ఒకటి మనం తెచ్చుకోవాలి, మొత్తం ఫ్రీగానే ఉంటది.
మా సార్ వాళ్ళు యాక్టివిటీస్ మనతోనే చేయిస్తారు. అంటే మనకు అనుభవం రావాలి, మనం ఎట్లా చేయాలి యాక్టివిటీస్ అనేది మనం బుక్ లోనే చూసుకుంటాము అన్ని డయాగ్రామ్స్ అవన్నీ. ఈడ అవి అవైలబుల్ తెచ్చి అన్ని పార్ట్స్ తెచ్చి మనకు ఇది ఇట్లా ఉంటది రియల్ గా కళ్ళ ముందర తెచ్చి చూపిస్తారు. ఈ ల్యాబ్ మనకు నిత్య జీవితంలో చాలా ఉపయోగపడుతుంది. ఈ ల్యాబ్ కు వచ్చిందంటే మొత్తం సైంటిస్ట్ పోస్టర్స్ కనిపిస్తాయి. మనం ఇట్లా వీళ్ళ లెక్క కావాలి, ఇట్లా మనం ఒక్కొక్క ల్యాబ్ లా ఇట్లా మన ఫొటోస్ కూడా పెట్టాలి అని అనిపిస్తుంది. ఈ ల్యాబ్ కి వచ్చినప్పుడు మన ఈ ల్యాబ్ సైంటిస్ట్ ని కూడా ఇంట్రొడక్షన్ చేస్తారు. ఆ సైంటిస్ట్ ఇన్స్పైర్ ఎట్లా అనేది మేము ఇన్స్పైర్ తీసుకుంటాం ఆ సైంటిస్ట్ యొక్క ఇన్స్పైర్.
మాకు స్కూల్లో చెప్పిన ఎక్స్పెరిమెంట్స్ కాకుండా ఈడ ఇంకా కొత్తగా చేస్తాం ఎక్స్పెరిమెంట్స్. అవి క్లారిటీగా చేస్తాం. మంచిగా అవి అర్థం చేపించడానికి సార్ వాళ్ళు వేరే వేరే స్కూల్ సార్ వాళ్ళు మా కోసం టైం కేటాయించి ప్రతి సండే వస్తారు. చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్స్ అయినా సరే ఇది ఇట్లుంటది ఇట్లుంటది, మనం ఇది ఎందుకు ఇట్లా చేయొచ్చు ఎందుకు చేయొద్దు అనే ప్రతి ఒక్కటి తెలుసుకోవచ్చు.
2040 నాటికి ఓ శాస్త్రవేత్తను అంటే నోబెల్ ప్రైజ్ సాధించేటువంటి శాస్త్రవేత్తలను తయారు చేయాలన్న ఒక సంకల్పం, దీంతో పాటు సైన్స్కి బాగా పాపులరైజ్ చేయాలనేటువంటి ఒక సంకల్పంతో ఆయన ఈ ల్యాబ్ను ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సుమారు ఒక సంవత్సరంన్నర నుంచి నడుస్తున్నటువంటి ఈ ల్యాబ్లో ఎంతోమంది విద్యార్థులు తమ ప్రయోగాల ద్వారా మంచి మార్కులు సాధించడం, అంటే 6 నుంచి 10వ తరగతి వరకు విద్యార్థులు మంచి మార్కులు సాధించడంతో పాటు మానసికంగా, శారీరకంగా, వ్యక్తిగతంగా అంటే వ్యక్తిత్వం పరంగా కూడా మంచి పౌరులుగా తీర్చిదిద్దే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. మీరు కూడా ఈ ల్యాబ్ను వినియోగించుకోవాలనుకుంటే మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి శ్రీధర్ గారి ల్యాబ్ను సందర్శించవచ్చు. ఆదివారం రోజైతే ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ ల్యాబ్ అందుబాటులో ఉంటుంది. దీంతోపాటు వర్కింగ్ డేస్లో అంటే పని దినాల్లో మాత్రం ఆయన స్కూల్కు వెళ్లాల్సి వస్తుంది కాబట్టి విధులు ముగించుకొని వచ్చిన తర్వాత సాయంత్రం 6 గంటల నుంచి ఈ ల్యాబ్ విద్యార్థులకు అందుబాటులో ఉంటుంది. ఏ విద్యార్థి అనేది ఇక్కడ భేదమేం లేదు. ప్రైవేటు విద్యా సంస్థలకు సంబంధించిన వాళ్ళైనా, ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి నిరుపేద విద్యార్థులైనా ఈ ల్యాబ్ను వినియోగించుకొని సైన్స్లో ముఖ్యంగా భౌతిక శాస్త్రం, జీవశాస్త్రం, రసాయన శాస్త్రానికి సంబంధించి ఇక్కడ ప్రయోగాలు చేసుకోవచ్చు. అలాగే గణితం, ఇతర లాంగ్వేజ్లకు సంబంధించి కూడా ఇక్కడ ప్రయత్నాలు జరుగుతున్నాయి. కెమెరామెన్ చంద్రశేఖర్తో స్వామి కిరణ్, ETV news, Mahabubnagar.